ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఈ 2023 డిసెంబర్ నెల గ్రహస్థితులతో సహా ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంది అని మనం తెలుసుకోవడానికి ముందు జాతకం ఎవరు తెలుసుకోవాలి, అసలు జాతకం తెలుసుకోవడం అవసరమా, గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వాళ్ళని మేము గణించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి అదొక 30 నుంచి 40% మాత్రమే ఇది వర్తిస్తుంది. కానీ మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణంగా తెలుసుకోవడానికి మీరు పుట్టిన date of birth, time of birth, place of birth అవన్నీతో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులని సంప్రదించి మీ పూర్తి జాతకాన్ని తెలుసుకోండి. ఇది నేను ప్రతిసారి చెప్పే ఒక రిపీట్ అయ్యేది. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ జాతకం జీవితం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాతకం ఎంత తెలుసుకోవాలో అంతే తెలుసుకోవాలి, కానీ దాని గురించి డిపెండ్ అయ్యి డిస్టర్బ్ అవ్వకూడదు. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులందరినీ కూడా సంప్రదించి ఆ పరిహారాలు ఏమైనా ఉంటే కూడా చేసుకొని ఆ నెల నెల కార్యక్రమం చేసుకోండి. జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల డిసెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, వృషభ రాశి వారికి డిసెంబర్లో గ్రహస్థితులు 11వ స్థానంలో లాభస్థానంలో రాహు అనుకూలిస్తున్నారు. 12వ స్థానంలో గురు భగవానుడు అర్ధశుభుడు, 5వ స్థానంలో శుక్రుడు యోగిస్తున్నాడు, 7వ స్థానంలో రవి కుజులు. ఈ నెల అంత గ్రహాలు ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. అష్టమ రవి కుజ బుధులు ఉన్నారు. కాస్త మిశ్రమంగా కూడా కొన్ని కొన్ని సమయాల్లో ఉంటుంది. దశమంలో శని భగవానుడు ఉన్నాడు. యోగించే గ్రహం రాహు మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. దంపతుల మధ్య చిన్న చిన్న స్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ప్రారంభమే కుటుంబంలో నుంచి చెప్తున్నాం. పూర్వ స్నేహితులు, పూర్వ బంధువులు లేదా అన్నతమ్ములు, అక్క చెల్లెలతో ఆస్తి తగాదాలు, విభేదాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారం కాస్త మందకొడిగానే ఉంటుందని కూడా చెప్పచ్చు. ఎవరితోనూ కలవకుండా ఒంటరిగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అన్నదమ్ములు, తోబుట్టువులతో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి సిబ్లింగ్స్ ద్వారా. కానీ లాభంలో రాహు సంచారం వల్ల యోగం. ఉద్యోగపరంగా విదేశాలకు వెళ్ళే వారికి వీసా శాంక్షన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. లేదా ఉద్యోగంలో మీరు ట్రాన్స్ఫర్ కోరుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం. కానీ ఒకానొక సమయంలో చాలా బిజీగా అయిపోతారు ఉద్యోగస్తులు. సెలవులు దొరకక ప్రెషర్ పెరిగి స్ట్రెస్ అవుతూ ఉంటారు. మీ యొక్క వృత్తిపరంగా మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కొన్ని విశేషాలని పోస్ట్పోన్ చేసుకోవడం లేదా మీరు వెళ్ళకపోవడం అనేది చేస్తూ ఉంటారు, అవాయిడ్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న మంచి మంచి ఆలోచనలు కల్పిస్తూ ఉంటాయి. ఇబ్బందులు కనపడుతున్నా దాన్ని అధిగమించే అవకాశాలు మీకు ఎక్కువ ఉన్నాయి. ఆరోగ్యం కాస్త ఇబ్బందిగా ఉంది. ఖర్చుకు తగ్గ ఆదాయం ఉంటుందని కూడా చెప్పచ్చు. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. మీకంటే పెద్దవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి.
మౌనం మంచిది. విద్యార్థులకి మిశ్రమ ఫలితం అని చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ వారికి ఇప్పుడిప్పుడు పుంజుకుంటుందని చెప్పచ్చు. కానీ ఎక్కువ శాతం అకాల భోజనం అని కూడా చెప్పడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మార్చుకోవాలి. మీ యొక్క లక్కీ డే శుక్రవారం చెప్పచ్చు. లక్కీ నెంబర్ 5 అని కూడా చెప్పచ్చు. అదృష్టం ఇచ్చే రంగు మీకు ఏ విధమైనటువంటి దిగ్విజయం ఇవ్వడానికి కావి ఊదా రంగు చేయొచ్చు. చంద్రాష్టమం డిసెంబర్ 13/12/2023 11:05 ఉదయం నుండి 15/12/2023 1:44 మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2 రోజులు సంతకాలు పెట్టడము లేదా వాహనం నడిపేటప్పుడు ఫోన్లు మాట్లాడడము కొంచెం ఇబ్బందులతో కూడాను మీరు అధిగమించాలి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. ఇవన్నీ కూడాను ఇంకా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకం తెలుసుకోవాలనుకుంటే మీరు జాతకం ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు, మీకున్న ప్రశ్నలు ఏంటి, ఇవన్నీ కూడాను మీ పేరు, మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ కాదు. మా కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము చూసి మీకు రిప్లై ఇస్తాం. అప్పుడు మీరు కాల్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఇల్లీగల్ ప్రశ్నలు అడగకూడదు. మీ వ్యక్తిగతమైనటువంటి ఆర్థిక లావాదేవీలు అడగకూడదు. ఎందుకంటే ఆర్థికంగా ఏదైనా మంచి చెడు అప్పులు గిప్పులు చేస్తే కష్టపడి వ్యాపారం చేసి తెలుసుకోవాలి. 21 సంవత్సరాల లోపు పిల్లలు ఏ విధమైనటువంటి జాతకం చెప్పబడదు. 60 సంవత్సరాలు పై వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు 60 వసంతాలు పూర్తి చేసిన వాళ్ళు కాబట్టి, వయసులోని పెద్దవారు, అనుభవంలోని పెద్దవారు కాబట్టి మీరు జాతకం చూడక్కర్లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాట్సాపే చేయాలి, కాల్ చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు మేము రిప్లై ఇవ్వగలం. శరణమయ్యప్ప.